హాయ్ హలో అందరికీ. మేము పండగకి ధర్మవరంకి వచ్చామన్నమాట. ఇక్కడ పండగకి మేము నువ్వుల లడ్డూలు చేస్తున్నాము. నువ్వుల లడ్డూలు కూడా చేస్తాము ఇవి ఖచ్చితంగా. అంటే భోగి రోజు అనమాట, అలా చేస్తాము. ఇవి నైట్ చేసామండి మేము, నిన్న నైట్ చేసాము. నువ్వులు ఒక కిలో తీసుకున్నాము. నువ్వులు ఇట్లా ప్యాన్లో వేసేసి కొంచెం లైట్గా ఫ్రై చేస్తా ఫ్రై చేయాలి. అంటే మీడియం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేయాలన్నమాట. ఇలా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేస్తే మాడకుండా ఉంటాయి కదా. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. మామూలుగా పండగకైతే సద్ద రొట్టెలు, నువ్వుల పిండి, ఇంకా వంకాయ కర్రీ అలా చేస్తారనమాట. నువ్వుల పిండి సద్ద రొట్టెలు బాగా ఎక్కువగా తింటారు ఇక్కడ సైడు. ఇదైతే బాదం, గోడంబి గోడంబి నువ్వులు మళ్ళీ ఒక ట్రిప్పు వేయించి ఫ్రై చేశాను. మళ్ళీ మళ్ళీ కొన్ని ఫ్రై చేస్తున్నాం అనమాట. చూడండి, ఇలా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం హెల్తీగా కూడా ఉంటుంది, మంచిది కదా తింటే. సద్ద రొట్టెలకి నువ్వులు పట్టించి కూడా చేస్తారు. ఇప్పుడు నువ్వుల పిండి సద్ద రొట్టె కాంబినేషన్ చాలా బాగుంటుందన్నమాట. ఉదయం పూట చేస్తారనమాట. ఇంకా కొన్ని పల్లీలు పల్లీలు కూడా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మేము సరదాగా చేస్తూ ఉంటే మా పెద్దవాడు చూడండి, ఇట్లా మా పెద్ద బాబు ఇట్లా వీడియో తీస్తాడనమాట. ఏదో మాట్లాడుతూ ఉంటే వచ్చి తీసాడనమాట. ఇంకా చాలా తీయొద్దు అని చెప్తున్నాము. ఇంకా ఫ్రై చేసాము. ఫ్రై చేసిన తర్వాత ఇంకా బెల్లం ఒక వన్ కిలో వన్ కిలో నువ్వులకి ఒక హాఫ్ కిలో కొంచెం ఎక్కువగా బెల్లం తీసుకున్నాం అనమాట. అంటే ఒక ముక్కాలు కిలో అండి. అన్నీ ఆడ పెట్టామంతే, అన్ని అంతా వేయలేదు. మా పెద్ద బాబు అంతా మొత్తం ఇట్లా మెత్తగా చేస్తున్నాడు అనమాట. మంచిగా అందరు సరదాగా చేస్తుంటే బాగుంటుంది కదా. మీరేం పిండి వంటలు చేసుకున్నారో కామెంట్ చేయండి. మేమైతే ఇంకా స్టార్ట్ చేసాం నిన్న. మేము ఊరు నుండి నిన్ననే వచ్చాం కాబట్టి ఇంకా నిన్ననే మా వదిన వాళ్ళు స్టార్ట్ చేశారనమాట. ఇంక మేము వచ్చినాకనే స్టార్ట్ చేసాము. ఇంకా బెల్లము ఇలా పొడి పొడి చేసామన్నమాట. ఇంకా మొత్తం ఇలా మెత్తగా చేసుకున్నాం అనుకోండి, మనం నువ్వుల్లోకి పెట్టడానికి మంచిగా ఈజీగా ఉంటుంది. ఇంకా చూడండి, పల్లీలు, గోడంబి, నువ్వులు మొత్తం బాగా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత బెల్లము మిక్సీ పడుతున్నాం అనమాట. అదే చూడండి, మా పెద్ద బాబు అంతా దంచుతున్నాడు అనమాట మెత్తగా బెల్లంని. ఇంకా ఊరి నుండి వచ్చినాక అందరూ కలిసి ఇలా చేసుకుంటుంటే బాగుంటుంది కదా. మా చిన్ని, ఇంకా పిల్లలు అందరూ టీవీ చూస్తున్నారు. ఇంకా మేమైతే ఇలా వంటలు చేస్తూ ఉన్నామన్నమాట ఏదో. ఇంకా నెక్స్ట్ రేపు భోగి కదా, అందరికీ హ్యాపీ భోగి అండి. ఇంకా ఇలా నువ్వులు, పల్లీలు, కొన్ని బాదం, గోడంబి వేసేసి ఫస్ట్ ఒకసారి మిక్సీ పట్టేసి మళ్ళీ తర్వాత బెల్లం వేసేసి మిక్సీ పడతామన్నమాట. ఇంకా కల్లగూర అని కూడా చేస్తారు రొట్టెలకి. అంటే అంటే కర్రీ అన్ని వెజిటేబుల్స్ అన్నీ వేసి కర్రీ చేస్తారు. ఈ నువ్వుల పిండి అలా కూడా చేస్తారనమాట. భోగి రోజు అలా తింటారనమాట మా సైడ్. అలా ఒక్కొక్క ఒక్కొక్క సైడ్ ఒక రకంగా చేస్తారు. మీరు భోగి రోజు ఏం చేస్తారో కామెంట్ చేసేయండి. మేమైతే ఇలా నువ్వుల పొడి, సద్ద రొట్టెలు, వంకాయ కర్రీ, కల్లగూర అంటే వెజిటేబుల్స్ అన్నీ మిక్స్డ్ వెజిటేబుల్స్ కర్రీ అనమాట, అలా చేస్తారనమాట.
ఇంక ఇవన్నీ ఇలా మిక్సీ పడుతున్నాము. మిక్సీ పట్టేసి మొత్తం అన్నీ కలిపేస్తున్నాం అనమాట పిండిని. ఇలా మొత్తం బెల్లము అంతా కలుస్తుంది కదా, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నువ్వుల లడ్డూలు అన్నాక ఇష్టం ఉండకుండా ఎవరికి ఉంటుందండి. ఇది పొడిలో రొట్టెలు పెట్టుకొని తింటారు, అదే ఈ పొడిని రొట్టెల్లో పెట్టుకొని తింటారు, లేదా నువ్వుల ముద్దలు కూడా చేసుకోవచ్చు. మేము నువ్వుల ముద్దలు చేసేస్తున్నాము, కావాల్సిన వాళ్ళు పెట్టుకుంటారు కదా, లేదంటే ఆరిపోతుంది అనమాట అని ఇట్లా కలిపేసి మిక్సీ పట్టేస్తున్నాం అనమాట. బెల్లము నువ్వుల పొడి చాలా మంచిగా వచ్చాయి లడ్డూలు మాత్రం చాలా బాగా వచ్చినాయి అనమాట. కిలో కదా, చాలానే వచ్చినాయి. అంటే ఇంకా పల్లీలు కూడా వేసాం కదా, ఒక పావు కిలో పల్లీలు వేసాము, ముక్కాలు కిలో బెల్లం వేసాము, కిలో నువ్వులు వేసామన్నమాట. మొత్తం ఇలా కలిపేసాము. బాదం కొన్ని వేసాము రెండు, ఒక కప్పు అన్ని వేసాము. బాగా వచ్చాయి నువ్వుల లడ్డూలు అయితే. ఇంకా మాకు స్పెషల్ మేమంటే ఇది పాలు పోస్తాం కదా, అప్పుడు చేస్తాము. ఇప్పుడు సంక్రాంతికి చేస్తామన్నమాట. ఈ నువ్వుల ముద్దలు మాత్రం పాలు పోసేటప్పుడు నాగుల చవితికి ఇప్పుడు చేసుకుంటాం, సంక్రాంతి అప్పుడు కూడా చేసుకుంటాము. ఒక సైడ్ ఒక రకంగా చేస్తారు. వీళ్ళైతే ఇంకా నువ్వుల ముద్దలన్నీ కడుతున్నాం అనమాట. సరదాగా మాట్లాడుకుంటూ చాలా రోజులైంది నేను కూడా ఊరికి వచ్చి, అందరం ఒకసారి కలిసామన్నమాట ఇప్పుడు సంక్రాంతి పండగకి. ఇంకా చాలామంది వస్తారు రేపు, చూపిస్తా వాళ్ళని కూడా అందరినీ. ఇంకా చూడండి నువ్వుల ముద్దలు ఇంకా కడుతున్నాం అనమాట. అబ్బా కట్టి కట్టి నాకైతే చేతులు నొప్పి వచ్చాయి నిజంగా, చాలా రోజులు అయింది కట్టక నేను. మీరేం వంటలు చేస్తారో కామెంట్ చేసండి. మంచిగా వచ్చాయి. మా పెద్ద బాబు అయితే బాగా సరదాగా చెప్తున్నాడు. నేను చేసి అది చూడండి, ఒక్కొక్కరు ఒకటి చేసామంటే వాళ్ళ అత్త ఒకటి, నేను ఒకటి, మా పెద్ద బాబు ఒకటి, ముగ్గురం మూడు చేసాము. ఎలా వచ్చినాయని ఊరికే చెప్తుంది అలా సరదాగా వాళ్ళ వాళ్ళ అత్త. ఇంకా చేస్తున్నాం అనమాట. మీరు ఈరోజు భోగి పండుగ రోజు ఏం వంటలు చేసుకున్నారో చెప్పండి ఫ్రెండ్స్. మేమైతే ఇలా చేసుకుంటున్నాం సరదాగా మంచిగా. సంక్రాంతి పండుగ అంటేనే మంచిగా గొబ్బెమ్మలు, ఇంకా ముగ్గులు, అతర స్వీట్లు, అతరసాలు, అవేంటి చుట్ట చుట్టలు అన్నీ చేస్తారు కదా. మేము ఇలా ఇంకా స్టార్ట్ చేసాము, చేస్తాము, వంటలు కూడా చేయాలి, నెక్స్ట్ డే చేస్తాము. ఇన్ని లడ్లు అయినాయండి చూడండి, ఎన్ని రెండు ప్లేట్లు బాగా అయినాయి, బాక్స్ రెండు బాక్సులు అయినాయి అనమాట. చాలా మంచిగా వచ్చాయి. పిల్లలకి రోజు ఒకటి పెడితే కూడా చాలా హెల్దీ లడ్డూలు అయితే మాత్రం. రోజు ఒకటి తిన్నా కూడా మంచిది కదా పిల్లలకి. చాలా కాల్షియం ఉంటుంది ఈ నువ్వుల్లో, చాలా మంచిగా ప్రోటీన్ ఉంటుంది అనమాట, ప్రోటీన్స్ ఉంటాయి దీంట్లో. ఈ చిన్న వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.